Hi everyone, welcome back to my channel. ఈరోజు మా ఇంట్లోనే నల్లేరు చెట్టు వచ్చిందండి. ఈ నల్లేరుతో చట్నీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందు వీటిని ఆయిల్ అప్లై చేసుకొని చేతికి కట్ చేసుకోవాలి. ఇలా గనులు గనులుగానే ఉంటుందండి. వీటిని గనులు గనులుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఈ ఆకులు ఇవన్నీ కట్ చేసుకోవాలి. ఇలా నల్లేరంతా కట్ చేసుకొని ఈ చట్నీలో కావాల్సిన ఇంగ్రీడియంట్ చూడండి. టమాటోస్, కొంచెం చింతపండు, కరివేపాకు, పచ్చిమిర్చి, జీరా, వెల్లుల్లి. ముందు ఈ నల్లేరుని క్లీన్ చేసుకోవాలి. కొంచెం కూడా మట్టి లేకుండా నీట్గా వాష్ చేసుకోవాలి. ఈ నల్లేరులో ఎక్కువ పీచు పదార్థం ఉంటుందండి, హెల్త్కి చాలా మంచిది. చూడండి, ఇలా క్లీన్ చేసుకోవాలి. ఈ చట్నీ ప్రిపేర్ చేసుకోవటానికి ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఈ నల్లేరుని వేసుకోవాలి. ఇలా వేయించుకుంటే సరిపోయిద్ది. చూడండి, కలర్ మారింది చూడండి. సపరేట్ బౌల్లో వేసుకోవాలి. కట్ చేసుకున్న టమాటోస్ కూడా వేయించుకోవాలి. చింతపండు వేసుకోవాలి, చిన్నులపాయ వేసుకోవాలి, జీరా వేసుకోవాలి. టమాటాతో చిన్నులపాయ, చింతపండు, జీరా కూడా వేయించుకోవాలి. కరివేపాకు కూడా వేయించుకోవాలి. చక్కగా ఉడికిపోయింది. ఈ చట్నీ పోపు కూడా పెట్టుకోవచ్చు అని నేను పోపు తయారు చేయట్లేదు, అందుకని కరివేపాకు ఈ టమాటాల్లోనే వేసేసాను. మీరు పోపు పెట్టుకునేటట్టయితే కరివేపాకు ఇప్పుడే వేయొద్దు. చూడండి, ఇవి చక్కగా ఉడికిపోయాయి. స్టవ్ ఆపేసుకుందాం.
ఈ పూర్తిగా చల్లారాక మిక్సీ పట్టుకుందాం. ముందుగా మిక్సీ జార్లో ఈ నల్లేరు, ఈ గ్రీన్ చిల్లీ వేసుకొని మిక్సీ పట్టుకుందాం. టేస్ట్కి సరిపడా రాక్ సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ టమాటోస్ కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోయిద్ది బరగ్గా. చూడండి, అంతే అండి, నల్లేరు పచ్చడి రెడీ అయింది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ నల్లేరు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా చట్నీ చేసుకుంటారు, లేదంటే కర్రీ కూడా చేసుకుంటారు అని మీకు కూడా ఒకసారి కర్రీ కూడా చూపిస్తాను మీకు ఎలా తయారు చేయాలో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.